ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కావలి శాసనసభ్యులు సోదరులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా మా నమస్సుమాంజలి. ఈరోజు మన ఇరవై మూడవ స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు గారి వర్ధంతిని ఎంతో మనం అందరమే కూడా ఆయన గుర్తు చేసుకుంటూ, ఆయన గొప్ప చరిత్రకారుడు. కావలికంటూ ఒక చరిత్ర ఉంది అని అంటే ఆ చరిత్రలో ఒక పది పేజీలు కొండపనాయుడు గారికి ఉంటాయి. ఎందుకంటే ఆయన తోటి మేము చిన్న వయసులో స్టూడెంట్స్ లీడర్స్ గా ఉండేటప్పటి నుంచి కూడా ఆయన అబ్జర్వేషన్ చేశాం. ఆ సందర్భాల్లో కావలి కోసం, కావలి పరిసర ప్రాంతాల కోసం ఆయనకంటూ ఒక వర్గాన్ని క్రియేట్ చేసుకున్నాడు. ఆ కాలంలోనే ఆయన మార్పు ఒకటి ఉండాలనుకున్నాడు, అలాగే చేశాడు. ఆయన యానాదిరెడ్డి గారు మంచి స్నేహితులు. అయితే కొండపనాయుడు గారు గురువు గారు ఆయనకి. యానాదిరెడ్డి గారికి కొండపనాయుడు గారికి ఒక సందర్భంలో ఒక చిన్న ఎమ్మెల్యే సీట్ కోసం ప్రయత్నం చేసుకునే సందర్భంలో వాళ్ళిద్దరికీ పోటీ పడింది. అంటే తెలుగుదేశంలో ఒక సందర్భంలో ఇప్పుడున్న అప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక స్థితిగతులు ఆయనకి సక్రమంగా లేనందువల్ల సమాజాన్ని గురించి ఆలోచించిన వ్యక్తే గాని, ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తే గాని, ప్రజల కోసం ఈ ఆయన ఉన్న పరిసర ప్రాంతాల అభివృద్ధి కోసం కష్టపడిన మహోన్నతమైన ఆశయం కలిగిన వ్యక్తి గొట్టిపాటి కొండపనాయుడు గారు. కాబట్టి ఆయన ఒక ఈ యొక్క కావలి భౌగోళిక పరిస్థితుల మీద రాస్తూ కావలిలో కావలి అభివృద్ధి చెందాలంటే రైతు రైతులు బాగా అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది. అలాగనే ఆయన కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తి. ఆయన దగ్గరికి ఎవరు పోతే ఆ వ్యక్తులకి ఎక్కడ అన్యాయం జరిగినా వెంటనే పనిచేసేవాడు. అదే ఈ రోజు మన కావలి శాసనసభ్యులు కూడా ఒకటే మాట చెప్తున్నాడు, అయ్యా వర్గాలు వైషమ్యాలు కాదు, నా దగ్గరికి ఎవరైనా రండి, కులాలకు అతీతంగా రండి, మీ యొక్క ఎవరు గ్రూపులకి నాకు సంబంధం లేదు, నా దగ్గరికి వచ్చి ఏదడిగినా పనిచేస్తున్నాడు. అలాంటి కొండపనాయుడు ఆశయాన్ని కొనసాగిస్తున్న మన పెద్దలు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు కొండపనాయుడు గారి ఆశయాలతో ముందుకు పోవాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా కోరుకుంటున్నా. ధన్యవాదములు.